Hi friends, this is Hariprasad Machupalli. ఈరోజు మనం కడప జిల్లా మదీనా ఫార్మ్స్ దగ్గర ఉన్నాము. అన్నగారు ఇక్కడ మేకల పొట్టేల షెడ్ ఒకటి వేసి దీంట్లో పొట్టేలు పెంపకం చేస్తున్నారు. అతని దగ్గర నుంచి ఎలా చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, ఏమేమి అనుభవాలు పొందారు అనేది డీటెయిల్గా తెలుసుకునే తెలుసుకునే విధంగా చేద్దాము. అన్న నమస్తేనా?
నమస్తేనా.
అన్న చెప్పండి, నా ఇక్కడ ఇక్కడ ఇది లొకేషన్ డీటెయిల్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
లొకేషన్ వచ్చి కడప డిస్టిక్, సీకేదిన్న మండల్, జమాల్పల్లి విలేజ్ మాది.
ఓకే,
ఆ విలేజ్ ఆ పక్కనే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మాది వ్యవసాయం తోట ఉంది.
రైట్,
అదే తోటలో మేము ఆల్రెడీ షెడ్ ఉన్నింది మాకు.
ఓకే.
అదే షెడ్లో మేము ఈ షీప్ ఫామ్ కోసము సెటప్ చేసి ఇంకా స్టార్ట్ చేసాము.
స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుందా స్టార్ట్ చేసి ఈ ఫామ్ మదీనా ఫార్మ్స్?
స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ అవుతుంది నా.
Three years. Okay okay.
Third year running.
ఎక్కడైనా ట్రైనింగ్ తీసుకొని స్టార్ట్ చేశారా లేకపోతే మీకే ఓన్గా స్టార్ట్ చేశారా ఇది?
ట్రైనింగ్ ఏం లేదునా, మాకు తెలిసిన వాళ్ళు షెడ్లు అవి ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్ వేరే చోట.
ఓకే
ఇంకా అవి ఎంత ఎప్పుడన్నా అట్లా ఖాళీ కొన్నప్పుడు పోతా వస్తా, వాళ్ళ దగ్గర చూస్తా, కొంచెం యూట్యూబ్లో కూడా చూస్తా, ఇంకా రియాలిటీగా కూడా చూస్తా.
ఓకే ఓకే.
ఇంకా తర్వాత నేను ఓన్ ల్యాండ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటే వర్కౌట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే షీప్ ఫామ్ అనేది స్టార్ట్ చేశాను.
Very good, excellent sir. And ఈ పొట్టేళ్ళకి సంబంధించిన ఈ జనరల్గా జనాలు ఎక్కువ ఇబ్బంది పడేది ఈ వైద్యం గురించే. ఇక్కడ దీనికి ఏ మందులు వేయాలా, ఏదైనా వ్యాధి వచ్చిందంటే ఎలా గుర్తించాలనేది మెయిన్గా చూస్తూ ఉంటారు అంతా. దీన్ని మీరు ఎలా ఎలా చేస్తారు?
మెయిన్
ఒకవేళ జ్వరం వచ్చింది, సిక్ అయిపోయింది, దానికి మీ ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎలా మీరు రికగ్నైజ్ చేస్తారు వాటిని?
మెయిన్ అంటే ఫస్ట్ మనము పిల్లలు ఎంచుకోవడంలోనే మంచి పిల్లలు, గ్రేడింగ్ పిల్లలు, బాగా మంచి ఎనర్జీ ఉండే పిల్లలు ఎంచుకుంటే రోగాలు అనేది కాస్త వరకు తగ్గించవచ్చు.
ఓకే
మళ్ళా తర్వాత సీజనబుల్గా టీకాలు అనేది వేపిస్తుండాల.
ఓకే.
ఇంకా టీకాలు అంటే మీకు ఇంకా పారుడు రోగము అవి వస్తుంటాయి. ఇంకా హెచ్ఎస్ వ్యాక్సిన్, దొమ్మ రోగము, గాలిగుండ్లు రోగము అవి వస్తుంటాయి.
ఓకే
ఒక సీజనబుల్లో ఒక త్రీ ఫోర్ టీకాలు వేయించుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. టీకాలు వేసుకోకుంటే ఒకవేళ
okay. So మెయిన్ వ్యాక్సిన్స్ అంటారు. సో వ్యాక్సిన్స్ వేసుకుంటే చాలా వరకు రోగాలు తగ్గే అవకాశం అయితే ఉందంటారు.
తక్కువ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా వచ్చి హెల్తీ ఫుడ్ ఎప్పుడైతే మనం అందిస్తామో రోగాలు అనేవి వచ్చేదానికి మ్యాక్సిమం తక్కువ ఉంటాయి.
ఓకే. అంటే మీరు ఇప్పుడు ఫోటోస్ ఏమేమి ఇస్తున్నారు వీటికి?
పౌడర్స్ అంటే మేము లివర్ టానిక్ అవి తాపుతాము, కాల్షియము, లివర్ టానిక్ అవి ఎప్పుడన్నా monthly two days three days తాపుతాము కంటిన్యూగా.
Okay okay
ప్లస్ వచ్చి దానా డైలీ వేస్తాము. మార్నింగ్ తోటలో గ్రేజింగ్ వదులుతాము.
ఓకే
గ్రేజింగ్ అయిన తర్వాత మధ్యాహ్నము దానా వేస్తాము స్టాండ్స్లలో.
ఓకే
దానా తిన్న తర్వాత మేము చాప్ కటింగ్ చేసి ఉంటాము, హెడ్జులూసను ప్లస్ సూపర్ నేఫేరు అవి వేస్తాము.
రైట్.
అవి వేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ గ్రేజింగ్ వదులుతాము. గ్రేజింగ్ నుంచి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ హెడ్జులూసన్ సూపర్ నేఫేరు చాప్ కటింగ్ చేసింది వేస్తాము.
ఓకే
మళ్ళీ నైట్కి వచ్చి ఉలవ పొట్టు కానీ శనక్కాయ పొట్టు కానీ ఏదో ఒకటి వేస్తాము.
ఓకే సో చాలా రకాల రకాల ఫొటోస్ ఉన్నాయి మీ దగ్గర అయితే.
ఇంకా
స్టార్టింగ్ ఫ్రమ్ హెడ్జులూస్ నుంచి సోప్ రిపేర్ అవిషా
ఔషాక్ కూడా వేస్తున్నాము. సీజనబుల్గా ఔషాక్ కూడా వచ్చినప్పుడు ఔషాక్ కూడా దీంట్లోకి అందిస్తుంటాము.
అందిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ జీవాల పెంపకంలో మీకు మెయిన్గా ఎక్కడ మీకు ఈ ఈ పలానా పని బాగా కష్టంగా ఉంది అనేది ఏమన్నా ఏమన్నా గుర్తించారా మీరు?
కష్టంగా అంటే అలవాటు అయిపోతుంది నా, కొత్తగా పెట్టే వాళ్ళకు ఇంకా కష్టం అనిపిస్తుంది. మాకు కూడా కొత్తగా స్టార్టింగ్లో కష్టం అనిపించింది.
ఓకే, అంటే ఏ పని అంటే ఇప్పుడు గడ్డి కోసి తీసుకొచ్చేది ఒక పని ఉంటుంది, జీవాలకి టానికలు తాపించే ఒక పని ఉంటుంది,
మెయిన్ ఏంటంటే సీజనబుల్గా దీనికి డిసీజెస్ అటాక్ అయినప్పుడు అది కొంచెము అన్నిటికీ అటాక్ అయినప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది.
ఇబ్బంది అవుతుంది. ఓకే
ఇంకా దానికి మనము ఇంకా కరెక్ట్గా సీజన్ వ్యాక్సిన్స్ అవి వేసుకొని నివారించుకోవాలి.
ఓకే, ఏమైనా డాక్యుమెంట్ ఏమైనా మెయింటైన్ చేస్తారా మీరు? అదో బా పలానా జబ్బు వచ్చింది, బ్లూ టంగ్ వచ్చింది, దానికి ఏ విధంగా క్యూర్ చేసుకోవాలో డాక్యుమెంటేషన్ ఏమైనా మెయింటైన్ చేస్తారా యాజ్ ఎ ఫార్మర్గా?
డాక్యుమెంటేషన్ అనేది అట్లా ఏం లేదు.
గుర్తుపెట్టుకుంటారు అంతా.
ఓవరాల్గా సీజనబుల్గా ఇప్పుడు వేస్తుంటాము. చలికాలంలో మళ్ళీ ఎండాకాలంలో ఇంకా అట్లా సీజనబుల్గా వేస్తుంటాము టీకాలు.
ఓకే ఓకే, ఇక్కడ లేబర్ ఏమైనా పని చేస్తారా మీరు ఒక్కరే చూసుకుంటారు మొత్తం అంతా? ఇది ఒక ఫ్యామిలీ ఉన్నారు.
లేదన్నా ఒక ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు మొత్తము.
ఓకే, వాళ్ళకి ఎంత ఇస్తారు ఫ్యామిలీకి?
ఇంకా వాళ్ళకు నెలకు వచ్చి పదిహేను వేలు ఇస్తాము.
పదహైదు వేలు జత, జతకి పదహైదు వేలు ఇస్తారు. ఓకే, సో అకామిడేషన్ ఫుడ్ అంతా మీదే, అంతా వాళ్ళదే.
అంతా వాళ్ళదే. మేము ఆదివారానికి ఏమైనా తెచ్చిస్తా ఉంటాము ప్రతి వారము.
ఓకే ఓకే
ఇంకా వాళ్ళకి ఏమైనా ఖర్చులు ఖర్చులు కావాలంటే ఇస్తా ఉంటాము.
రైట్. మీ మీ పర్యవేక్షణ ఎలా ఉంటుంది దీని మీద? ఎన్నిసార్లు వచ్చిపోతూ ఉంటారు మీరు షెడ్ కాడికి?
నేను డైలీ ఏదో టైంలో అయితే కంపల్సరీ విజిట్ చేస్తానన్న.
ఓకే, ప్రతిరోజు డైలీ.
ఏది తింటుంది ఏది తినలేదు అనేది ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే.
ఎంతసేపు ఉంటారు ఫామ్ దగ్గర? ఓకే,
ఎందుకంటే ఇప్పుడు పని అతను చేస్తా ఉంటాడు, అతను తెలిసింది ఏదైనా ఉంటే మనకు చెప్తాడు.
అవును,
అతను ఒకవేళ బై మిస్టేక్ చూడండి అట్లా ఏదైనా ఉంటే మేము కొంచెం రికవర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఏదో ఒక టైంలో విజిట్ చేస్తాము.
రైట్ రైట్.